ఓం నమః శివాయ. ఆణిముత్యాల ఛానల్కి స్వాగతం అండి. ఇక ఈరోజు వీడియోలో మనం ఏం చూస్తున్నామంటే, సాంబ్రాణి ధూపం వేయడం అనేది మన దేశంలో అనాది కాలం నుంచి వస్తుంది. ఇంట్లో ధూపం వేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, అందుకే ధూపం వేయడం పురాతన కాలం నుంచి మన ఆచారంగా వస్తుంది తాంత్రికవేత్తలు చెప్తుంటారు. ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుందని నమ్ముతుంటారు. అయితే కొన్ని విధి విధానాలు పాటిస్తూ ధూపం వేయడం ద్వారా ఇంట్లో ఎంతటి దరిద్ర దేవత ఉన్నా బయటకు పోతుందని పండితులు చెబుతున్నారు. అయితే దరిద్ర దేవత ఇంట్లో ఉందని కొన్ని సంకేతాలు తెలుసుకోవచ్చు. ఏ ఇంట్లో అయితే ఎప్పుడు అన్నం, పప్పు, కూరలు మాడిపోతాయో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందని, అలాగే ఏ ఇంట్లో అయితే ఎప్పుడు చెడు వాసన వస్తుందో అటువంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇవే కాకుండా శుచి శుభ్రత లేని ఇల్లు, పిల్లలు చెప్పిన మాట వినకుండా ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని తాంత్రికవేత్తలు చెబుతున్నారు. అయితే తల్లిదండ్రులకు సేవ చేసిన చోట, పెద్దలను గురువులను గౌరవించే చోట దరిద్ర దేవత తనంట తానే వెళ్ళిపోతుండట. ఇక దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఏ పని చేసినా కలిసి రాదట. ఇక ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా తమ జీవితంలో ఎప్పటికీ పైకి రారు. ఇక ఇంట్లో నుంచి దరిద్ర దేవతను బయటకు పంపించాలంటే నెలకి ఒక్కసారి మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఆ ఇంట్లో ప్రత్యేకమైన ధూపం వేయాలని పండితులు సూచిస్తున్నారు. అయితే ఆ ప్రత్యేకమైన ధూపం ఎలా వేయాలో కూడా తాంత్రిక పరిహార శాస్త్రంలో ఉందంటున్నారు పండితులు. గుగ్గిలం పొడి, సాంబ్రాణి పొడి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ 5 వస్తువులు కలిపి ఇల్లంతా ప్రత్యేకమైన ధూపం వేయాలని సూచిస్తున్నారు. ఇలా నెలకు ఒక్కసారి శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ చేయడం వల్ల ఆ ఇంట్లో ఎంతటి దరిద్ర దేవత ఉన్నా వెంటనే బయటకు పోతుందని, ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు జీవితాలు ప్రశాంతంగా ఉంటాయని, అలాగే వాళ్ళ జీవితంలో కూడా ఆర్థికపరమైన విషయంలో ఎంతో పురోభివృద్ధి మొదలవుతుందని చెబుతున్నారు. అసలు ఇంట్లోకి దరిద్ర దేవత రాకుండా ఉండాలంటే దరిద్ర దేవతకు ఇష్టమైన పులుపు కారం ఉండే నిమ్మకాయ, మిరపకాయలను తీసుకొని ఇంటి ప్రధాన ద్వారం వద్ద కడిగితే దరిద్ర దేవత ఇంట్లోకి రాకుండా గుమ్మం దగ్గరే ఉండిపోతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఆయుర్వేదంలోనూ ధూపం వేయడానికి చాలా ప్రాముఖ్యత ఉందంటున్నారు. రోజు ఇంట్లో ధూపం వేస్తే శరీరంలోని రసాన్ని తగ్గించి నరాలను ఉత్తేజితం చేస్తుందట. అనేక మానసిక రుగ్మతలకు సాంబ్రాణి ధూపం మెడిసిన్లా పనిచేస్తుందట. సాంబ్రాణిని ఆయుర్వేదంలో కీళ్ల నొప్పుల నివారణకు, జీర్ణక్రియకు, చర్మ రోగాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. ధూపం వేసినప్పుడు వచ్చే వాసన నాడిని ప్రేరేపించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందట. అయితే ఇప్పుడు మార్కెట్లో దొరికే సాంబ్రాణి నకిలీదని, నాణ్యత లేని సాంబ్రాణి కొని ధూపం వేసుకోవడం వల్ల మంచి కన్నా చెడు ఎక్కువ జరుగుతుందన్నారు ఆరోగ్య నిపుణులు. నకిలీ సాంబ్రాణి ధూపం వల్ల మనుషులకు శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ.